Nandyal news 9కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఆసక్తి చూపని దరఖాస్తులు, బార్లకు తగ్గిన ఆదాయం. ఇప్పటి వరకు 16 దరఖాస్తులు, 4 దరఖాస్తులు తప్పనిసరన్న సూపరింటెండెంట్ రవికుమార్. నంద్యాల శ్రీ ప్రధాన నందేశ్వర స్వామి దేవస్థానానికి 2 లక్షల విరాళం ప్రకటించిన MR digital cable TV chairman Malikireddy Rajagopal Reddy. వేగంగా విస్తరిస్తున్న మధుమేహాన్ని నియంత్రించే చర్యల్లో భాగంగా బాల బాలికలకు అవగాహన, ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల్లో షుగర్ బోర్డులను ఏర్పాటు చేయాలన్న జిల్లా విద్యాశాఖ వెల్లడి. నంద్యాల రైల్వే స్టేషన్ వద్ద అర్ధరాత్రి మహిళను కిడ్నాప్ చేసి అత్యాచారంకు ప్రయత్నించిన ఆటో డ్రైవర్ సమరసింహ అరెస్ట్. నంద్యాల ప్రథమ నంది క్షేత్రంలోని వైఎస్ఆర్ కళ్యాణ మండపం స్వాధీనం. మాజీ మంత్రి శిల్పామోహన్ రెడ్డికి కూటమి సర్కార్ షాక్. అనంతపురం ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఆళ్లగడ్డ జూనియర్ ఎన్టీఆర్ సేవా సమితి నాయకుల డిమాండ్. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. వర్షాకాలంలో ఇళ్ల పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. జిల్లా joint collector Shri Vishnu Charan. Nandyal LKR global స్కూల్లో యానిమల్ డే ఎగ్జిబిషన్ స్టాల్స్ ఏర్పాటు. విద్యార్థుల్లో నైపుణ్యత పెరుగుతుందన్న ప్రిన్సిపల్ నాగేశ్వరరావు. నంద్యాల 36వ వార్డు టీడీపీ నేత మారుతి ప్రసాద్ ఘరానా మోసగాడు. ఒక చీటర్ను టీడీపీ పార్టీ వెంటనే సస్పెండ్ చేయాలి, లేకుంటే మా ఉద్యమం ఆగదు. మోసపోయిన బాధితులు. నంద్యాల జిల్లాకి 19 నూతన బార్ల కొరకు దరఖాస్తుల కోసం ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే బార్ల కొరకు దరఖాస్తు ఎవరూ ఆసక్తి చూపడం లేదు. వైన్ షాపులకు సెట్టింగ్ పర్మిట్ ఇవ్వడంతో మందుబాబులందరూ వైన్ షాప్కు వెళ్లే అవకాశం ఉందని, బార్లలో రేట్లు ఎక్కువగా ఉండడంతో ఆసక్తి ఎవరూ చూపరని దరఖాస్తు చేసుకోవడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. గత ప్రభుత్వ హయాంలో చాలామంది బార్లకు టెండర్లు నోటిఫికేషన్ విడుదల చేయగానే దరఖాస్తు చేసుకున్నారు. ప్రస్తుతం ధర తగ్గించి 6 విడతల కట్టాల్సిన పరిస్థితి ఉన్నా ఎవరు కూడా బార్ల టెండర్లకు దరఖాస్తు చేసుకోవడానికి ముందుకు రాలేదు. ఇందుకు కేవలం ఈ ప్రభుత్వంలో వైన్స్ ఏర్పాటు చేసినప్పటి నుండి ఇప్పటి వరకు బార్లకు టెండర్లు వేయడానికి రావడం లేదనే విమర్శలు ఉన్నాయి. ఈ నెల 18 నుంచి ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా జనరల్ కేటగిరీ బార్లకు 16 దరఖాస్తులు వచ్చాయి. అయినప్పటికీ బార్ల కోసం దరఖాస్తులు తక్కువగా రావడంపై ఆ శాఖలో ఆందోళన కలిగిస్తోంది.
నువ్వు స్క్రీన్ తీయకు, ఎవరు ఉన్నారు నేను.
ఈ 2025, 2028 సంవత్సరాలకు గాను 3 సంవత్సరాల పాటు నూతన బార్ పాలసీని గవర్నమెంట్ తీసుకురావటం జరిగింది. ఈ యొక్క బార్ పాలసీ ఇంతకుముందు ఏ విధంగా అయితే షాపులు పారదర్శకంగా ఎలాంటి ప్రభావం లేకుండా చేయటం జరిగిందో, అదేవిధంగా ఈ బార్ పాలసీని కూడా చాలా పారదర్శకంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా లాభాపేక్ష తగ్గించుకొని ఇది చేయటం జరిగింది. ఒకసారి కనుక మనం ఈ బార్ పాలసీని అవగాహన చేసుకున్నట్టయితే చాలా ఇప్పుడున్నటువంటి బార్ పాలసీ ఎంత మేలుగా ఉంది అనేది ఒకసారి మనం గతంలో ఉండే బార్ పాలసీతో పోల్చుకొని కనుక మనం చూసినట్టయితే, గతంలో 11ంటికి ఉదయాన తెరిస్తే 11ంటికి క్లోజ్ చేయాలి. ఇప్పుడు 10 గంటలకి మొదలు పెడితే తిరిగి 12ంటి దాకా చేయొచ్చు. అంటే ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఇంతకుముందు అన్అఫీషియల్గా జరిగేటటువంటిది ఇప్పుడు అది లేకుండా వాళ్ళకి అఫీషియల్గానే ఇవ్వటం జరిగింది. రోజుకి 2 గంటలు అదనంగా అంటే వాళ్ళకి ఎంతో కలిసి వచ్చేది. అంటే వారానికి 14 గంటల పాటు వాళ్ళకి అదనపుగా అమ్ముకునేటటువంటి సమయం దొరికింది.
నవనందుల కోటైన నంద్యాల జిల్లాకు నవనందులు తలమానిక నవనందుల దర్శనం సర్వ పాపహరణం అంటారు పెద్దలు. అందుకే నందీశ్వరుడికి ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది. నంద్యాల జిల్లా కేంద్రంలోని ప్రథమ నంది దేవస్థానంలో MR digital cable TV chairman Malikireddy Rajagopal Reddy ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా దేవస్థానంలో రాజగోపాల్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి జలాభిషేకం తదితర పూజలను నిర్వహించారు. దేవాలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. చలంబాబు అభివృద్ధికి కృషి చేస్తున్నారని మల్లికారెడ్డి రాజగోపాల్ రెడ్డి అభినందించారు. అదేవిధంగా రూమర్లకు వంటగదులను సాహసగాలు అందిస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా దేవాలయంలో భక్తులకు తాగునీటి సమస్య ఉందని తెలిసిన వెంటనే 2 లక్షల రూపాయలు మినరల్ వాటర్ ప్లాంట్ వెంటనే ఏర్పాటు చేయాలని మనసున్న మహారాజు సహాయం చేసే గుణం కలిగిన మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తెలిసిన వెంటనే 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. కమిటీ సభ్యులు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం MR digital cable TV chairman Malkireddy Rajagopal Reddy మాట్లాడుతూ ప్రధాన నంది దేవస్థానం అభివృద్ధికి తమ వంతు సహకారం అందిస్తున్న దాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. నవనందుల్లో ప్రధాన దేవస్థానం ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉందని ఆయన పేర్కొన్నారు. నవనందుల్లో ఒకటైన ప్రథమ నందీశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాతే ఇతర నందుల దర్శనానికి వెళ్లడం జరుగుతూ ఉంటుందని ఆయన చెప్పారు. దేవస్థానంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను ఆయన పరిశీలించారు. భక్తుల తాగినీటి సౌకర్యం కోసం తన వంతుగా 2 లక్షల రూపాయల విరాళాన్ని వైసీపీ నేత రాజగోపాల్ రెడ్డి ప్రకటించారు. నంద్యాల జిల్లా కేంద్రంలో అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉండే విధంగా దేవస్థానాన్ని తీర్చిదిద్దాలని ఆయన దేవస్థానం అధికారులను, దేవస్థానం కమిటీ సభ్యులను కోరారు. ప్రత్యేక పూజలు అనంతరం దేవస్థానం అర్చకులు రాజగోపాల్ రెడ్డిని శాలువాతో ఘనంగా సన్మానించారు.
స్లాబ్ లేకుండా రేకులు దించేసి జాలర్ ఓపెన్ ఉంటుంది, పొగ గిగ పోయినా దిగులు ఉండదు. ఇంకా వంట రూమ్లో నీళ్లు గీళ్ళు అన్నీ అట్లా కాలంలో పెట్టేసి ఇంకా నీళ్ళు ఉండదండి. ఇది గోడ కట్టేసినాం దాకా, ఏది మన ఖమ్మం దాకా. ఏదన్నా తల్లిదండ్రులు నమ్ముకున్నాం, పెద్దలు నమ్ముకుని లే నా నిజంగా నువ్వు చెప్పినట్టు ఉన్నారు. అది మనం ఇచ్చేది ఆడ పని అంతే.
మళ్ళా వాడు ఇచ్చా అంటే ప్రతి ఒక్కడు.
అంతే అంతే. ఇప్పుడు మనం ఏం చేసామంటే ఇదంతా గోడ కట్టాలంటే ఖర్చు దండగాని
నేనే కదా నీకు.
స్థిరవాసరాని లక్ష్మీరాష్ట్రస్య ప్రజామాతరూషికామసే. మనోవాంఛాఫలసిద్ధ్యర్థం కఠోరనందీశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం ధ్యాయామి. మంత్రపోహసర్గాः అవాజింతమృతాని విశ్వక్సేన మిత్రావరుణాసచేతే. రాజాధిరాజాయ ప్రదజ్ఞసాగినే నమో భజం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
దాతలు ఉన్నారు చేసి.
ఈరోజు ప్రథమ నందీశ్వర ఆలయంలోకి వచ్చి దేవుని దర్శించుకోవడం జరిగినది. ఈ ప్రాంతం అభివృద్ధి కోసం చలంబాబు గారు కానీ, కృష్ణారెడ్డి గారు కానీ, మిగతా దాతలు కానీ బాగా చేతనైనంత వరకు సాయం చేస్తూ దాదాపు 5 రూములు, వంటశాల అన్ని కట్టడము, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు. ఇప్పుడే ఇంకో శుభవార్త కానీ చెప్పినది కళ్యాణ భవనం కానీ ఎండోమెంట్ ప్రథమ నందీశ్వర ఆలయానికి హ్యాండ్ ఓవర్ చేయడము, ఇవన్నీ చూస్తుంటే దైవకృప అనేది చాలా పెద్దది. ఎందుకంటే మనం ఎక్కడైనా ఫస్ట్ ముక్కోవాలంటే నంద్యాలలో ప్రథమ నందీశ్వరునికి వస్తాము, ఫస్ట్ దర్శనం చేసుకొని పోతా అంటాం. కాబట్టి ఈ నంద్యాలలో చాలా మంది దాతలు ఉన్నారు. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు కానీ చలంబాబు చెప్పిన స్టార్ట్ చేసేటప్పుడు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు, దాతలు ఉన్నారు. మంచి హృదయంతో ఎవరిచ్చినా ఫస్ట్ దాని సపోర్టు అందరిదికి ఉంటుంది. చలంబాబు నాకు నిన్న రావడము మా ఆఫీస్కు, నిన్న ఒకసారి నువ్వు గుడికి రావాలంటే వస్తానా రేపు, మళ్ళా నేను ఎక్కడ మర్చిపోయి ఉంటానని చెప్పి 10:30కి ఫోన్ చేసి రాయబడినా వస్తున్నావా లేదంటే చలంబాబు నువ్వు నిన్న చెప్పినా 100% వస్తున్నానని చెప్పి రావడము, ఆ దేవుని ఆశీస్సులు ఈశ్వరుని దర్శించుకోవడము, చుట్టు ప్రాంతం అన్ని డెవలప్ చేస్తా అంటే మనం కానీ ఎంతో అంత సాయం చేయాలా అని అనిపించింది. కాబట్టి ఈరోజు ఒక వాటర్ ప్లాంట్ వేపిండిందంటే వేపిస్తానులే అని చెప్తే నా దానికి అయ్యే కాస్ట్ వీళ్ళే మీరే దగ్గరుండి చేసుకోండి అని చెప్తే ఓ 2 లక్షల చిల్లర అవుతుందంటే నేను ఇచ్చి ఇస్తాను చలంబాబు గారికి అని చెప్పాను. కాబట్టి నంద్యాలలో కానీ దాతలు ఉండారు. చలంబాబు కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టి వచ్చిన దాతలను మంచి హృదయంతో ఎంత ఇచ్చినా మీరు అంత ఏంటి ఇంత అనగద్దని ఫస్టే చెప్పినాను. ఇప్పుడు అదే ఆ హృదయంతోనే ఉన్నాడు చలంబాబు. కానీ ఎవరించి 5,000 ఇవ్వచ్చు, 10,000 ఇచ్చినా ప్రధానమంత్రి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వేగంగా విస్తరిస్తున్న మధుమేహాన్ని నియంత్రించే చర్యల్లో భాగంగా బాలబాలికలకు అవగాహన నిమిత్తం జాతీయ బాలల హక్కుల కమిషన్ NCPCR సూచనల మేరకు అన్ని పాఠశాలల్లో షుగర్ బోర్డులను ప్రదర్శించాలని విద్యాశాఖ ఉన్నతాధికారులు శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. అధిక మోతాదులో చక్కెర, చక్కెరతో తయారు చేసే ఆహార పదార్థాలు, జంక్ ఫుడ్స్, సాఫ్ట్ డ్రింక్ల వినియోగం వల్ల తలెత్తే ఆరోగ్య సమస్యలు, అనారోగ్యం, అనర్థాలను షుగర్ బోర్డుల్లో స్పష్టంగా తెలిపేలా ప్రదర్శించాలని సూచించారు. వీటికి ప్రత్యామ్నాయంగా పోషక విలువలతో కూడిన ఆహార పదార్థాలను పేర్కొంటూ వాటిని ఆహారపు అలవాట్లుగా పిల్లలను ప్రోత్సహించేలా బోర్డుల్లో వివరాలను పొందుపరచాలని కోరారు. షుగర్ బోర్డులను ఈ నెల 30వ తేదీలోగా అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు తరగతి గదుల్లో అందరికీ స్పష్టంగా కనపడేలా ఏర్పాటు చేయించాల్సిన బాధ్యత జిల్లా అధికారులు ఉందని తెలిపారు.
రైల్వే స్టేషన్ సమీపంలో అర్ధరాత్రి దాటాక ఏడాదిన్నర కూతురు వచ్చిన 22 ఏళ్ల ప్రయాణికురాలిని కిడ్నాప్ చేసి జనసంచారం లేని ప్రాంతానికి తీసుకుని వెళ్లి అత్యాచారానికి యత్నించాడు ఆటో డ్రైవర్ సమరసింహ. ఇతని అరెస్టులో కిడ్నాప్ సంఘటన వెలుగులోకి వచ్చింది. ఆళ్లగడ్డ ప్రాంతానికి చెందిన యువతి 2 ఏళ్ల యువతితో సహా విశాఖపట్నంలో ప్రశాంతి ఎక్స్ప్రెస్ రైలు ఎక్కి అర్ధరాత్రి దాటాక 1:30 సమయంలో నంద్యాల రైల్వే స్టేషన్లో దిగి ఆర్టీసీ బస్టాండ్కు వెళ్లడానికి ఆటో ఎక్కింది. యువతిని మాత్రమే ఆటోలో ఎక్కించుకొని ఆర్టీసీ బస్టాండ్ వెళ్లకుండా దారి మళ్లించి దీబగుంట్ల వద్దకు తీసుకువెళ్లి భారీ వర్షంతో ఆటోలో అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు ఆటో డ్రైవర్ సమరసింహ. కానీ యువతి కేకలు వేయడం, అటుగా వాహనాలు వస్తుండడంతో ఆమెను వదిలిపెట్టాడు. తెల్లవారే వరకు ఒక హోటల్లో తలదాచుకుంది యువతి. తర్వాత ఒక జీపులో ఎక్కించి పంపారు హోటల్ నిర్వాహకులు. ఆళ్లగడ్డ చేరాక భర్తతో మాట్లాడి నంద్యాల 3 టౌన్ పిఎస్లో ఫిర్యాదు చేసింది. CCTV footage, traffic police number, cell phone locations ఆధారంగా ఆటో డ్రైవర్ సమరసింహను పట్టుకొని అరెస్ట్ చేశారు పోలీసులు. ఎంటెక్ చదివి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశాడు సమరసింహ. కానీ కుటుంబ సమస్యల వల్ల నంద్యాలకు వచ్చి ఆటో డ్రైవర్గా మారి జీవనం సాగిస్తున్నాడు.
రాత్రి ప్రశాంతి ఎక్స్ప్రెస్ ట్రైన్ ఒక మహిళ చిన్న సంవత్సరంన్నర పాపతో దిగి ఆ బస్ స్టాండ్కి వెళ్ళడానికి ఆటో మాట్లాడుకుంది. సంబంధించిన ఆటో డ్రైవరు ఎక్కించుకున్నాక మధ్యలో మరి ఇద్దరిని ఎక్కించుకొని వెళ్తుంటే వాళ్ళని డ్రాప్ చేస్తానని చెప్పేసి అక్కడ వాళ్ళ ఇద్దరిని డ్రాప్ చేసిన తర్వాత బండి ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి ఆపుకొని అందులో భాగంగా ఆ బండి రిపేర్ చేసుకొని ఆమె ఎక్కడ పోవాలని చెప్పి కనుక్కుంటే ఆమె ఇటు సైడు ఆళ్ళగడ్డకి వెళ్ళాలని చెప్పేసి చెప్పడం, నేను ఇటు వస్తాను లెక్క అని చెప్పి వెళ్ళి అక్కడ నూనెపల్లి దగ్గర డీజిల్ పెట్రోల్ పట్టించుకొని పోవాల్సిన దారులు పోకోకుండా అడ్డదారులు వెళ్ళి చీకట్లో ఆమెను కొంచెం బలత్కరించినాడని చెప్పేసి ఫిర్యాదు మేరకు ఒక కేసు నమోదు చేసుకున్నాం. ఆ కేసు నమోదు చేసుకున్న వెంటనే మా క్లూస్ టీము, మా క్రైమ్ పార్టీ, మా ఎస్ఐ గారు అందరం దానిలో కాన్సన్ట్రేట్ చేస్తే ఆ ట్రాకింగ్ ఆమె చెప్పిన దాన్ని బట్టి ఆ ట్రాకింగ్ చూస్తే కొన్ని సీసీ ఫుటేజ్లు మాకు సేకరించి దాంట్లో ఆటోను ఐడెంటిఫై చేసి ఆటో మీద టాప్ పైన Nandyal traffic number ఇచ్చింది, సీరియల్ నెంబరు. ఆ నెంబరు తర్వాత అక్కడ ఉండే క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఆ డ్రైవర్ యొక్క డీటెయిల్స్ మొత్తం రావడం జరిగింది, ఫోన్ నెంబర్ సహా. ఆ నెంబర్ వచ్చినప్పుడు దాన్ని ఇమీడియట్గా ట్రేస్ అవుట్ చేసుకొని అతన్ని రిమాండ్కి పంపడం జరిగింది. ముఖ్యంగా
అనంతపురం ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని ఆళ్లగడ్డ జూనియర్ ఎన్టీఆర్ సేవా సమితి నాయకులు డిమాండ్ చేశారు. ఆళ్లగడ్డ పట్టణంలో శుక్రవారం సాయంత్రం కొవ్వొత్తులతో శాంతియుత నిరసన తెలిపారు. ఆళ్లగడ్డ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ నరసింహారెడ్డి మాట్లాడుతూ స్త్రీలను గౌరవించే టీడీపీలో ఉంటూ స్త్రీలను అగౌరవపరిచిన ఎమ్మెల్యే వెంటనే క్షమాపణ చెప్పాలన్నారు. లేదంటే ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ ఇంటిని ముట్టడిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ గౌతమ్, నజీర్ ముబారక్, శేఖర్, కాసిం, నాగేంద్ర, వలీ, దేవా ఉన్నారు.
అయినటువంటి దగ్గుబాటి వెంకటప్రసాద్ గారు, మీరు బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు కాబట్టి ఏదన్నా మాట్లాడేటప్పుడు బాధ్యతాయుతంగా మాట్లాడండి. మీకు పదవి ఇచ్చింది మీరు ఎట్లా పడితే అట్లా మాట్లాడడానికి, ఎవరిని పడితే వాళ్ళని మాట్లాడడానికి కాదు. అయ్యా, మీకు తల్లులు ఉంటారు, జాగ్రత్తగా మాట్లాడండి. మా అభిమాన హీరోని అన్నారని కాదు, అది ఒక బాధ మాకు. కాకపోతే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. దయచేసి ఎన్టీఆర్ అన్నకు, మా అమ్మకు, శాలిని అమ్మకు క్షమాపణ తెలియజేయండి. సెల్ ఫోన్లో కాదండి, రండి, బహిరంగంగా క్షమాపణ చెప్పండి.
మేము ఈ కార్యం చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అయినటువంటి దగ్గుపాటి వెంకటప్రసాదరావు గారు, ఈయన మా అభిమాన హీరో జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి అమ్మగారైనటువంటి శాలిని గారి మీద అసభ్యకరమైన మాటలు మాట్లాడడం మాకెవరికి నచ్చలేదు. కాబట్టి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు దీన్ని సీరియస్గా తీసుకొని అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటప్రసాద్ గారిని తక్షణమే పార్టీ నుండి సస్పెండ్ చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. లేదా అతను బహిరంగంగా మా అభిమాన హీరో జూనియర్ ఎన్టీఆర్ గారి అమ్మగారికి, శాలిని గారికి క్షమాపణ చెప్పాల్సిందిగా మేము కోరుతున్నాం. జై ఎన్టీఆర్, జోహార్ అన్న హరికృష్ణ గారు.
మా దైవ సమానమైనటువంటి ఎన్టీఆర్ అన్న మీద ఇట్లా ఆరోహ ఆపోహించినప్పుడు బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుచున్నాము. దయచేసి ప్రసాద్ సార్ గారు దయచేసి క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుతున్నాము. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
జై జై ఎన్టీఆర్.
కన్వీనర్ శేఖర్ చౌదరి గారి ఆదేశాల మేరకు అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్
బహిరంగ
మా సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి గారి గురించి
అసభ్యకరంగా
అసభ్యకరంగా అనుచిత వ్యాఖ్యలు చేసినారు. ఆయన సెల్ఫీలు తీసి వీడియోలు క్షమాపణ చెప్పడం కాదు, ఆయన బహిరంగంగా వచ్చి అనంతపురంలో ధనుంజయ నాయుడు ఆయన ఫోన్లో మాట్లాడినాడు. అతని పక్కన కూర్చోబెట్టుకొని బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి ఆయన బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేదా ఆయన ఏదైనా పర్సనల్గా హైదరాబాద్ వెళ్ళి అన్న దగ్గర క్షమాపణ చెప్పినా మాకు సంతోషమే.
సంతోషం.
ఈయన తప్పించుకుంటా నేను క్షమాపణ చెప్పను అది ఇది ఇదల్లా కాదు. మీరు కనుక రాష్ట్ర ఫ్యాన్స్ కన్వీనర్ శేఖర్ చౌదరి గారు చెప్పినట్టు 2 రోజులు డెడ్ లైన్ ఇచ్చినారు ఆయనకు క్షమాపణ చెప్పడానికి. మీరు కనుక ఆ 2 రోజుల్లో చెప్పకుంటే మేము రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులు అందరము మీ అనంతపురం వచ్చి డీజిల్ పెడతాం, అందరం మీ ఇంటిని చుట్టుముడతాం, చూడండి.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని జిల్లా జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్ పేర్కొన్నారు. శనివారం సిరివెల్ల మండలం సిరివెల్ల గ్రామ పంచాయతీలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ శ్రీ విష్ణుచరణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ శ్రీ విష్ణుచరణ్ మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం పరిశుభ్రత కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. ప్రజలందరూ పరిశుభ్రత పట్ల మరింత చైతన్యం కలిగి స్వచ్ఛ ఆంధ్ర లక్ష్య సాధనలో భాగస్వాములు కావాలన్నారు. ప్రస్తుత వర్షాకాలంలో ఇళ్ల పరిసర ప్రాంతాలలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలన్నారు. నీరు నిల్వ ఉండే దోమలు, ఇతర కీటకాలు వృద్ధి చెంది మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉందని హెచ్చరించారు. సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలందరూ పూర్తి అవగాహన కలిగి ఉండాలన్నారు. ప్రతి శుక్రవారం డ్రై డే పాటించి నీటి ట్యాంకులు శుభ్రపరచుకొని ఎక్కడా నీరు నిల్వ లేకుండా పరిశుభ్రతను పాటించాలన్నారు. సచివాలయాలు, గ్రామ పంచాయతీలలో పారిశుద్ధ్య సిబ్బందితో పాటు ప్రజలందరూ పారిశుద్ధ కార్యక్రమాలు చేపట్టాలన్నారు. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంపై చెత్తను చెత్తబుట్టలో వేయండి, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి, వ్యర్థాలను వేరు చేద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, మన ఊరు పరిశుభ్రత మనందరి బాధ్యత అనే ప్లకార్డులు చేతపట్టుకుని సిరివెల్ల గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిపిఓ లలితాబాయ్, సచివాలయ సిబ్బంది, ఉద్యోగులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలు తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్. మరి ఈ కార్యక్రమంలో మనకు
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాసా కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన అధికారులకి, గ్రామ పెద్దలకు, ఎస్హెచ్జి మెంబర్స్కి, సర్పంచ్ గారికి, తహసీల్దార్ గారికి, డిపిఓ గారికి అందరికి కూడా నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల మూడవ శనివారం మనకి సాసా ప్రోగ్రాం జరుగుతూ వస్తుంది. బట్ ఈ నెలలో మాత్రం మూడవ శనివారం చేయలేకపోవడం వల్ల ఫోర్త్ సాటర్డే ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహిస్తున్నాము.
నంద్యాల LKR global నందు నిర్వహించిన యానిమల్ డే సందర్భంగా ఎగ్జిబిషన్ స్టాల్స్ ఏర్పాటు చేసి పిల్లలలో నైపుణ్యతను బయటకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఎల్కే గ్లోబల్ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే విద్యార్థులు ఏర్పాటు చేసిన యానిమల్స్ ఎగ్జిబిషన్ తల్లిదండ్రులు, అధ్యాపకులు సందర్శించారు. ప్రిన్సిపల్ కోటి నాగేశ్వరరావు మాట్లాడుతూ జంతువులు మనకు ప్రకృతి ప్రసాదించిన బహుమతి అని, మన జీవితంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయని అన్నారు. ప్రకృతిని సమతుల్యంగా ఉంచడంలో మరియు మన గ్రహాన్ని అందంగా మరియు ఆసక్తికరంగా మార్చడంలో సహాయపడతాయని అన్నారు. గ్రహాన్ని రక్షించండి అని అన్నారు. ఈ దినోత్సవం ద్వారా జంతువుల పట్ల క్రూరత్వాన్ని నివారించడం, అంతరించిపోతున్న జంతు జాతులను రక్షించడం మరియు పర్యావరణ సమతుల్యతను కాపాడడం ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్ శ్రీకాంత్, ఏఓ రమణ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Right. Good morning to Nandyal. Today in our LKR Global School, we organized Animals Day celebration with our pre-primary kindergarten section. All the students, they have come to the school with different animals get-ups and they have brought all the wild and domestic animals toys, and the entire school was decorated with all the animals. Now we can see here every child was participating very enthusiastically, and also teachers, they have taken part and they encourage the students to be the part of this today's annual Animals Day celebrations.
Nandyal Praja Chaitanya Vedika convener Derangula Chandrasekhar ఈరోజు మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ నిన్నటి దినమున 36వ వార్డు ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటూ తిరుగుతున్న మారుతి ప్రసాద్ 420 అని ఇప్పుడు కూడా చెప్పడానికి ఎటువంటి సందేహం లేదని, ఇటువంటి చీటర్ను గౌరవంగా ఎలా పిలవాలో ప్రజలే చెప్పాలి. నిన్న ప్రెస్ మీట్లో చీటర్ మారుతి ప్రసాద్ మాట్లాడుతూ, నేను ఎదుగుతున్న నాయకుడని కక్షపూరితంగా నాపై ఆరోపణలు చేస్తున్నారని కాకమ్మ కథలు చెబుతూ మీడియాకు వివరించడం జరిగింది. అసలు నిన్న జరిగిన ప్రెస్ మీట్లో నిజానిజాలు మాట్లాడుకుంటే నిన్న మాట్లాడిన అతను వాస్తవానికి ల్యాండ్ ఓనర్ కొడుకే అని, తండ్రి కాశయ్య ఆస్తి తనకు వచ్చిందని తెలియజేస్తున్నాను. అసలు ఆస్తి విషయంలో జరిగిన దారుణం ఏమిటంటే 2012లో తండ్రి కాశయ్య మరణిస్తే అతని ఆస్తిని 2017లో మారుతి ప్రసాద్ చనిపోయిన కాశయ్య ఆధార్ కార్డులో ఫోటో మార్చి ఆస్తిని అక్రమంగా తన పేరు మీద దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకొని బాధితుడు ఎర్రగుంట్ల గ్రామానికి చెందిన రైతు సుబ్బారెడ్డికి అమ్మడం జరిగింది. అప్పుడు కాశయ్య కొడుకు జరిగిన దారుణం తెలుసుకొని పోలీస్ స్టేషన్కు వెళ్లి కేసు పెట్టడం వలన చీటర్ మారుతి ప్రసాద్పై పోలీసులు కేసు నమోదు చేసి సబ్ జైలుకు పంపడం జరిగింది. మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పేర్లు చెప్పుకుంటూ బయట బెదిరింపులకు పాల్పడుతున్న చీటర్ మారుతి ప్రసాద్ లాంటి వాళ్లను పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు.
నంద్యాల పట్టణ ప్రజలకు, మీడియా ప్రతినిధులకు నా నమస్కారములు. నా పేరు మదిలేటి, మాది పోలూరు గ్రామం అండి. మేము 2018 సంవత్సరంలో ఒక ఆర్గనైజేషన్లో చేస్తున్నప్పుడు ఈ మారుతి ప్రసాద్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. పరిచయం అయ్యి నా దగ్గర 70,000 రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. అప్పుగా తీసుకొని ఇప్పుడు అక్కడ వైఎస్ నా పాలిటెక్నిక్ కాలేజ్ కాడ స్థలం చూపించి, మళ్ళీ ఎస్ఆర్బిఎస్ కాలనీలో ఉన్న ఒక స్థలం చూపించి, నాకు ఈ ఫ్లాట్లు ఉన్నాయి, అమ్మితే మీ డబ్బు మీకు ఇచ్చేస్తానని చెప్పి నమ్మబలికి 70,000 రూపాయలు నా దగ్గర అప్పుగా తెచ్చుకున్నాడు. ఆ అప్పు కోసం నేను ఎన్నిసార్లు బతిమలాడినా, ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసుకున్నా కానీ, యాజ్ ఏ ఫ్రెండ్లీ మోడ్లో రిక్వెస్ట్ చేసుకున్నా కానీ అది ఆ డబ్బులు నాకైతే ఇవ్వలేకపోయినాడు. చివరిగా నాకు విసిగి చెంది 2014 సంవత్సరంలో అతను బైక్ తీసుకుని కొద్ది రోజులు కనీసం బైక్ కోసమన్నా నా డబ్బులు నాకు ఇస్తాడేమో అని చెప్పి పెట్టుకున్నాను. 2015 సంవత్సరం వరకు కూడా వెయిట్ చేశాను. అతను బైక్ తీసుకోపోలేదు, నా డబ్బులు వాపసు ఇవ్వలేదు. దయచేసి నంద్యాల మంత్రివర్యులు, నంద్యాల ఎమ్మెల్యే వారు, మంత్రివర్యులు ఫరూక్ గారు, కుమారుడైన ఫిరోజ్ గారు మీ పేరు పలుకుబడి ఉపయోగించుకుని అతను మార్కెట్లో చాలా మోసాలు చేస్తున్నట్టు మాకు సమాచారం అందింది. దయచేసి మీరు దృష్టిలో ఉంచుకొని ఇలాంటి వాళ్ళను కొంచెం ప్రోత్సహించకుండా బాధితులకు నాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
చెప్పండి.
బండెద్దుల మండలం ఎర్రగుంట్ల గ్రామం సిరెడ్డి వెంకట సుబ్బారెడ్డిని. నేను మారుతి ప్రసాద్ అని ప్రసాద్ బాబు 6 సెంటర్ స్థలం తీసుకొని 6 లక్షల డబ్బులు తీసుకొని సొంతం నాదే పట్టా కొన్నానని చెప్పి తీసుకున్న తర్వాత 3 సంవత్సరాలకు ల్యాండ్ బయటపడింది, ఫేక్ డాక్యుమెంట్ బయటపడింది. అయినా పడిన తర్వాత స్థలం ఓనరు మా ఇంటికి పోయి నా వ్యక్తిగత విషయాలు కనుక్కొని ఈ సుబ్బారెడ్డి మంచోడా చెడ్డోడా అని కనుక్కొని ఎంక్వైరీ చేసి నా మీద కేసు పెట్టలేదు. కానీ ప్రసాద్ బాబు అనే వాడిని కేసు పెట్టి లోపల వేయించినాడు. కానీ ఎవరైనా వేపియాల్సిందే, స్థలం వాళ్ళది కాబట్టి చేపియాల్సిందే. స్థలం పక్కన ఇంట్లో అని కబ్జా చేసినాడు.
వాళ్ళు ఏదో మార్కాపురం అని మాకు అప్పుండాడని మేము కొన్నామని చెప్పి నన్ను నమ్మించినాడు. 3 సంవత్సరాల డబ్బులు అడగంగా అడగంగా ఇవ్వకుండా బెదిరియడం అలా జరిగింది. జరిగిన తర్వాత అది పేపర్ వాళ్ళ స్థలం వాళ్ళు కనుక్కొని పేపర్కి వేసినారు. పేపర్ అయిన తర్వాత స్టేషన్ పోయి సీఐ నన్ను పిలిపినాడు. పంపించి సీఐ గారు ఏం చెప్పి పంపించింటే, ఏం సార్ నాకు న్యాయం కాలేదు కదా సార్, స్థలం వాళ్ళేమో మాకు కావాలని కేసు పెట్టినారు, ఇదేం డబ్బులు తీసుకున్న నా పరిస్థితి ఏమంటే సీఐ కూడా కొంచెం ఉలగర మాట్లాడినాడు. కానీ మా రైతును, నేను రైతును కాబట్టి నాకు ఏం కాదు కాబట్టి ఉద్దానూరు మూసుకొని నేను వచ్చినాను. వచ్చిన తర్వాత మళ్ళీ నన్ను 2-3 సార్లు 3 సార్లు బెదిరించినాడు. బెదిరించిన తర్వాత స్థలం చేపించకుంటే వాళ్ళు వీళ్ళు కోర్టు చేసి నాకు డబ్బులు ఇవ్వకుండా బాండ్ రాయించినాడు. బాండ్ రాయకుండా 6 సంవత్సరాన్ని సతాయిస్తా ఉన్నాడు. డబ్బులు టైం అయిపోయింది ఏమంటే నన్ను పెరకపోయి ఏం చేసుకుంటే చేసుకో, నాకు రాజకీయం పలుకుబడింది, వాళ్ళు ఉండారు వీళ్ళు ఉండారు అని చెప్పినాడు. నిన్న మొన్న అడుగుతే ఏమైనా అంటే మాకేముంది, గవర్నమెంట్ ఉంది, మాకు ఫరూక్ ఉండాడు, వాళ్ళు.
ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి Nandyal news 9.